దేవునామానికి స్తోత్రం. ప్రభు పేరట మీ అందరికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. 49వ కీర్తన భాగం ప్రారంభములో సర్వజనులారా ఆలకించుడి. హల్లెలూయా. Songs number 49 verses 1. సర్వజనులారా ఆలకించుడి. మన గ్రామములో కానీ, మన రాష్ట్రములో కానీ, మన దేశంలో కానీ, లేక ప్రపంచంలో కానీ ఈ క్రింద చెప్పబడినటువంటి వారు అందరూ ఉంటారు. హల్లెలూయా చెప్పండి.
In this world, in this country, or in this state, whoever mentioned below lives here.
సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోక నివాసులారా, మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి. హల్లెలూయా. ఒక ప్రాంతములో, ఒక రాష్ట్రములో, ఒక దేశములో, ప్రపంచములో సామాన్యులు ఉంటారు, సామంతులు ఉంటారు, ధనికులు ఉంటారు, దరిద్రులు ఉంటారు.
In this world, in this state, or in this country, there are people who are low, high, rich, and poor.
వారందరికీ దేవుడు చెబుతున్నాడు,
To all those people, God is saying,
మీరందరూ చెవి యొగ్గి నా మాటలను ఆలకించండి అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు.
"Hear this, all ye people, give ear, is what God is saying."
49వ కీర్తన భాగము మూడవ వచనములు అంటారు, నా నోరు విజ్ఞాపన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. నేను మంచి మాటలు చెప్తా, నేను మీకు జ్ఞానం కలిగే మాటలు చెప్తా, నేను మీకు పూర్ణమైనటువంటి వివేకము కలిగేటువంటి మాటలను నేను మీకు వివరించెదను అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది.
God's word is telling that my mouth shall speak of wisdom and the meditation of my heart shall be of understanding.
ఈ కీర్తన భాగంలో ధనవంతుల గురించి, వారి ధనమును గూర్చి, వారికి కలిగేటువంటి ప్రయోజనాల గురించి, వారికి కలిగేటువంటి నష్టమును గురించి ఈ కీర్తన భాగము వివరిస్తూ ఉన్నది.
దేవుడు అంటున్నాడు, నీకు ధనం ఉండవచ్చు, నీకు సిరి సంపదలు ఉండవచ్చు, నీ పేరు ప్రఖ్యాతలు నలుమూలలా వ్యాపించి ఉండవచ్చును, కానీ నీలో దేవుడు లేకపోతే ఇవన్నీ కూడా వ్యర్థము అంటున్నాడు. మనం మాలు చెప్పేసి
You may be famous, you may be rich, you may have your name all through the world, but God is saying if you don't have God in your heart, you will not flourish.
1వ సామెతల గ్రంథం 14వ వచనం, 14వ అధ్యాయము 14వ వచనంలో కూడా దావీదు మహారాజు దగ్గరికి వెళ్ళి ఒక స్త్రీ ఒక మాట చెబుతూ ఉంది.
Proverbs chapter 14,
No, not Proverbs, Samuel chapter 1 chapter, First Samuel 14 verses 14, chapter 14 verses 14.
1 Samuel.
చదవండి. 1వ సమూయేలు గ్రంథము 14వ అధ్యాయం 14 వచనం చదవండి ఒకసారి. సారీ, 2వ సమూయేలు 14:14, 2 Samuel 14 verses 14. మనమందరము చనిపోదుము కదా, చాలు. నేలను ఒలికిన నీరు ఏ విధంగా ఎత్తలేమో ఆ విధంగా ఉన్నది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. రాజుగారికి ఒక స్త్రీ వెళ్ళి ఆ మాటను చెబుతుంది. ఏమంటుంది? మనమందరము చనిపోదుము కదా. చెప్పండి. ఆ మైక్ తీసి పక్కన పడేసి ఆ మైక్ పట్టుకో. ఇక్కడ రికార్డు మొత్తం అంతా.
Here in 2 Samuel chapter 14, 14th verse, it is saying, we must all die. We are like water spilled on the ground, which cannot be gathered up again.
49వ కీర్తనలో కూడా చెబుతున్నారు, సామంతులేమి, ధనికులేమి, సామాన్యులేమి, దరిద్రులేమి, వీరందరూ కూడా చనిపోతారు. హల్లెలూయా.
చనిపోయిన తర్వాత వారి అమ్మట వారి ఆస్తి రాదు, వారి ఘనత రాదు, వారి ఆత్మ నరకంలో పడిపోతుందేమో. నేను చెప్పే మాటలు ఏమనగా, ప్రతి ఒక్కరూ చనిపోతారు కనుక మీరు దేవుని దగ్గరకు వచ్చి దేవుని మాటలు విన్నట్లయితే మీరు పరలోక రాజ్యానికి వారసులుగా మార్చబడతారని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది.
Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. 16వ వచనం, 49వ కీర్తన 16వ వచనం. Songs 49 verse 16. Songs 49 verse 16. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకము, వాడు చనిపోయినప్పుడు ఏమీ కొనుపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
Praise Lord.
హల్లెలూయా. యోబు కూడా అంటున్నాడు, ఈ లోకానికి నేను ఎట్లా వచ్చానో అట్లాగే కొనుపోబడతానంటున్నాడు.
Job is also saying that however I came into this earth, I will go that way.
ఎలా వచ్చాము? దిగంబరిగానే వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను, వితౌట్ క్లోత్స్. దిగంబరిగానే వచ్చాను, దిగంబరిగానే వెళ్ళిపోతాను, ఏది నా వెంట రాదు అంటున్నాడు.
I came into this world without clothes, and I will go without clothes, and nothing shall come with me.
కీర్తన 49:16లో కూడా అదే చెబుతూ ఉన్నాడు.
In Psalms 14 chapter 16th verse, it is saying the same.
చనిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళుతుంది?
After we die, where will our soul go?
ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 7వ వచనం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం. చెప్పమ్మాయి, ఏమంటారు?
Ecclesiastes
Ecclesiastes 12వ అధ్యాయము 7వ వచనం.
12th chapter 7th verse.
మన్నైనది ఎనుకటి వాళ్ళే మరలా భూమికి చేరును. ధనవంతుడువా, సామాన్యుడువా, నువ్వు ధనికుడువా, పేదవాడివా, దరిద్రుడువా, ఎవడైనా కానీ చనిపోతాడు. ఎవడి శరీరమైనా కానీ మట్టి పాలైపోతుంది, కుళ్ళిపోతుంది.
Whoever you may be, you may be poor, you may be rich, you may be with more wisdom, knowledge, but everybody shall die and turn into dust.
మరి ఆత్మ ఏమైపోతుంది?
Then what shall our soul?
ఎవరు చేశారో వారి దగ్గరికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా.
It
ఎవరు చేశారో వారి దగ్గరికి వెళ్ళిపోతుంది.
Who made it, it shall return to them.
ఈ 49వ కీర్తనలు అంటాడు, నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా పరలోకానికి వెళ్ళాలంటే నువ్వు దేవుని మందిరానికి వచ్చి నేను చెప్పే మాటలు నువ్వు వినాలంటున్నాడు ప్రభు.
In 49 Psalms, it is saying that if your soul should reach heaven but not hell, you should listen to God.
హల్లెలూయా. ఈ కొద్ది మాటలను ప్రభు మన వెన్నికలలో నీరు కట్టి ఫలింపచేయునుగాక.
Amen.
ఆమేన్.